అందరికీ నమస్కారం. పితృపక్షాల భావనను చాటి చెప్పే ఒక చిన్న కథ. అనగనగా ఒక గ్రామంలో రమణయ్య అనే రైతు ఉండేవాడు. అతడికి తన తండ్రి అంటే చాలా అభిమానం. కానీ తన తండ్రి చాలా సంవత్సరాల క్రితమే చనిపోయాడు. అయితే తండ్రి బోధనలు మాత్రం రమణయ్య మదిలో కదలాడుతూనే ఉండేవి. ఒకసారి ఏం జరిగింది అంటే, పితృపక్షాలు వచ్చాయి. రమణయ్య భార్యతో పిల్లలతో కలిసి పిండ ప్రదానం, తర్పణం చేయడానికి కూర్చున్నాడు. పిల్లలు చాలా ఆశ్చర్యపడి ఇలా అడిగారు, నాన్న, చనిపోయిన వారికి పిండం పెడితే వాళ్ళు నిజంగా తింటారా? మనం చేసే పనికి ప్రయోజనం ఏమైనా ఉంటుందా అని అడిగారు. రమణయ్య చిరునవ్వు నవ్వి ఇలా చెప్పాడు, మన పితరులు తినడానికి కాదు బిడ్డలు, వారి జ్ఞాపకాలను నిలబెట్టుకోవడానికి, వారు మనకు ఇచ్చిన విలువలు, ఆశీర్వాదాలను గుర్తు చేసుకోవడానికి ఇది ఒక విధానం. వారు నేరుగా రాకపోయినా ఏదో ఒక రూపంలో మనం ఇచ్చే వాటిని స్వీకరిస్తారు. మనం చేసే సత్కార్యాల రూపంలో వారి ఆత్మలు సంతోషిస్తాయి. మనం చేసిన పుణ్యం, దానం వారికి చేరుతుంది అని చెప్పాడు. అప్పుడా పిల్లలు అర్థం చేసుకున్నారు. పితృపక్షం అనేది మృతులకు ఆహారం పెట్టడం మాత్రమే కాదు, తల్లిదండ్రుల, పూర్వీకుల కృతజ్ఞతను గుర్తు చేసుకుంటూ మంచి పనులు చేసే సమయం ఇది అని తెలుసుకున్నారు. కథ ఇంతే ఫ్రెండ్స్. ఈ కథలోని నీతి ఏంటంటే, పితృపక్షం అనేది కేవలం ఆచారం మాత్రమే కాదు, పితరుల పట్ల కృతజ్ఞతను వ్యక్తపరిచే పవిత్ర సమయమని తెలుసుకోవడం. ధన్యవాదములు.